తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలోని గౌరీశంకరుల కళ్యాణ మండపం నూతన షెడ్డును విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు శనివారం రాత్రి ప్రారంభించారు. తొలుత ఆయనను కమిటీ సభ్యులు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికి పూలమాలలు, శాలువలతో సత్కరించారు. గౌరీశంకరుల కళ్యాణ మండపం షెడ్డు నిర్మాణానికి కంబాల శ్రీనివాసరావు గతంలో 5 లక్షల రూపాయలు ప్రకటించారు. దీనిలో భాగంగా తొలుత వారికి 1,50,000 రూపాయల విరాళాన్ని కమిటీ సభ్యులకు కంబాల శ్రీనివాసరావు అందజేశారు. దీంతో కమిటీ సభ్యులు షెడ్ నిర్మించారు. అనంతరం శనివారం రాత్రి మరో 1,50,000 రూపాయల చెక్కును విరాళంగా అందజేశారు. మిగతా నగదును దశల వారీగా అందజేస్తామని తెలిపారు. కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు, గౌరీ శంకరుల కమిటీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.